మహి అయితే అమెరికా నుంచి చిన్ని కోసం అని చెప్పని చాలా సంతోషంగా ఇండియాకు వస్తే, ఇంకా వచ్చి రాగానే చిన్ని అయితే ఇంకా తను చిన్ని అని తనకు తెలియదు కదా, కానీ ఈ లోపలైతే తన కూరగాయల బండికి డాష్ ఇచ్చాడని చెప్పని ఇంకా అక్కడ పెద్ద అందరినీ పిలిచి ఒక పెద్ద గొడవే చేస్తుంది. నా కూరగాయల బండి ఇప్పుడు నేను నడపలేను, నువ్వే నీ కారులో తీ తీసుకొని నా కూరగాయలన్నీ అమ్మించాలంటే అది కుదరని పని అని చెప్పని మహి అంటాడు. ఈ లోపల ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరినీ ఒక్కొక్క పేరునైతే అందరినీ పిలిచి అక్కడ పోగు చేసేస్తుంది. మా మహిమ్మ చెప్పినట్టు నువ్వు ఆ కూరగాయలు పెట్టుకొని ఊరు మొత్తం తిరిగి ఆ బండిలోనే అమ్మాలి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అందరూ కూడా నేనైతే చేయను అంటే నిన్నేం చేయము మేము, నీ కార్ని గుల్ల గుల్ల చేస్తారు అని చెప్పనైతే అంటుంది. ఇంకా చిన్ని బాధ తట్టుకోలేక ఇంకా అలాగే కారులో అయితే ముందు పెట్టుకొని ఇంకా కూరగాయలు అయితే స్టా అమ్మడం స్టార్ట్ చేస్తారు. ఇంకా మధుమిత అమ్మే కూరగాయలను బట్టి ఇంకా మహీకైతే చాలా కోపం వస్తుంటుంది. నేను నా చిన్నిని ఎంత సాఫ్ట్గా ఉంటుంది, తన తన మాట అన్నా ఎంతైనా ఎంత బాగుంటుంది, కానీ ఈ రాక్షసి ఏంటి ఎలా ఉంది, ఆడపిల్లలు ఇలా కూడా ఉంటారా, నా చిన్నిలాగా ఎందుకు ఉండరు అని చెప్పని తన మనసులో తను అనుకుంటూ ఉంటాడు. కానీ ఇంకా మధుమిత అయితే ఇంకా మొత్తం కూరగాయలను ఒక్కొక్కరికి అమ్ముతూ అంత లాస్ట్ అయితే డబ్బులు చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత నువ్వు ఇంతసేపు నా కారు నీ కారులో నన్ను కూరగాయలు అమ్ముకొని ఇచ్చావు కదా, సరే నీకు ఆ ఆయిల్ ఖర్చులకి డబ్బులు ఇస్తాను, ఇదిగో తీసుకో అని చెప్పని ఇస్తూ ఉంటే నీ డబ్బులు నాకేం అవసరం లేదు పో అని చెప్పని అంటాడు. ఇంకా అక్కడే ఉండంగానే తను మామ అత్త కూతురు కొడుకు అయితే ఫోన్ చేసి ఏమంటే నీకు బా మామయ్యకి నీ విషయం తెలుసు తెలియదు కదా, నువ్వు ఇండియాకి వస్తున్నావు అని చెప్పని అనగానే నేను వచ్చిన తర్వాత డాడీతో నేను మాట్లాడుకుంటానులే వరుణ్ అని చెప్పని తనకైతే చెప్తాడు. నేను ముందు నా చిన్ని ఎక్కడుందా అది వెతుక్కోవాలి, ఈ ఈ రాక్షసిని చూస్తే ఇలా ఉంది ఈ అని చెప్పనని అంటూ ఉంటే నువ్వు రాక్షసివే అంటే కాదు నేను సీల్ రాక్షసిని అని చెప్పనని అంటారు. అంటే వాళ్ళిద్దరి మధ్య కథ అయితే చాలా బాగుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ హాఫ్లోనే ఇద్దరు కొంచెం కోపంగా చేసుకునేటట్టు మాదిరిగానే అయితే బాగుంది అయితే ఇద్దరికి. కానీ ఇంకా మహి అయితే ఇంకింటికైతే బయలుదేరుతాడు. ఈ సీల్ రాకాసి నుంచి ఇంకొకసారి ఈ రాక్షసుని మాత్రం నా కంట పన్నీకుండా చూడు దేవుడా అని చెప్పని అంటారు. అంటే చిన్న చిన్న గొడవలతోనే వాళ్ళిద్దరి మధ్య లవ్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ లోపల ఇంకా ఫోన్ చేసేటప్పటికి ఇంకా వెంటనే హడావిడిగా అయితే ఇంకా మహి అయితే వెళ్ళిపోతాడు.